Pakistan జట్టుపై టీమిండియా గెలుపుతో T20 world cup 2024 కాస్త పుంజుకుంది. సూపర్ 8 లెక్కలు మొదలయ్యాయి. అంతేకాకుండా పెద్ద జట్లలో టెన్షన్ కూడా మొదలైంది. అయితే అందరికన్నా ఎక్కువ టెన్షన్ పడుతోంది పాకిస్తాన్ జట్టే. టీమిండియా చేతిలో ఓడిపోయిన తర్వాత పాకిస్తాన్ సూపర్ 8 లెక్కలు సంక్లిష్టంగా మారాయి. అప్పటికే అమెరికా చేతిలో కూడా చావు దెబ్బతింది. దీంతో ఆడిన 2 మ్యాచ్ల్లో కూడా ఓటమి పాలైంది దాయాది జట్టు. దీంతో బాబర్ సేనకు సూపర్ 8 చేరుకోవడం కష్టంగా మారింది. టీమిండియా దయ ఉంటేనే పాకిస్తాన్ జట్టు ముందుకు వెళ్తుంది. ICC T20 world cup 2024లో అన్ని జట్లు మొత్తం 4 గ్రూపులుగా విభజించారు. ఒక్కో గ్రూపులో 5 జట్లు ఉన్నాయి. టీమిండియా గ్రూపులో పాకిస్తాన్తో పాటు అమెరికా, ఐర్లాండ్, కెనడా ఉన్నాయి. లీగ్ దశలో ఒక్కో జట్టు మొత్తం 4 మ్యాచ్లు ఆడాల్సి ఉంటుంది. ఒక్కో గ్రూప్ నుంచి 2 జట్లు మాత్రమే సూపర్ 8లోకి అడుగు పెడతాయి. ఇక ఈ గ్రూపులో 2 విజయాలతో టీమిండియా టాప్ ప్లేస్లో నిలిచింది. అమెరికా కూడా పాక్, కెనడాలను ఓడించింది. మెరుగైన నెట్ రన్ రేట్ కారణంగా భారత్ అమెరికా కంటే ముందుంది. పాకిస్తాన్, ఐర్లాండ్ జట్లు తమ ఆడిన 2 మ్యాచ్ల్లో ఓడిపోయాయి. కెనడా 2 మ్యాచ్లలో ఒకటి గెలిచింది. పాకిస్తాన్ సూపర్ 8లో చోటు దక్కించుకోవాలంటే 2 మ్యాచ్లు గెలవాల్సి ఉంటుంది. గెలవడమే కాకుండా ఈ మ్యాచ్ల్లో భారీ తేడాతో విజయాన్ని సాధించాల్సి ఉంటుంది. ప్రస్తుతం పాకిస్తాన్ నెట్ రన్ రేట్ మైనస్లో ఉండడమే ఇందుకు కారణం. ప్రస్తుత అమెరికా నెట్ రన్ రేట్ బాగానే ఉంది. దీంతో నెట్ రన్ రేట్ కీలకం కానుంది. సూపర్ 8కి చేరుకోవాలంటే పాకిస్తాన్ జట్టు భారత్ నుంచి ఫేవర్ తీసుకోవాల్సి ఉంటుంది. టీమిండియా జూన్ 12న అమెరికాతో, జూన్ 15న కెనడాతో తలపడాల్సి ఉంది. ఈ 2 మ్యాచ్ల్లోనూ భారత్ గెలవాలి. అంతేకాకుండా టీమిండియా అమెరికా జట్టును భారీ తేడాతో ఓడించాలి. అప్పుడే పాకిస్తాన్కు ప్రయోజనం చేకూరుతుంది. భారత్ అమెరికాను ఓడించవచ్చు, ఎందుకంటే టీమిండియా చాలా స్ట్రాంగ్గా ఉంది. అయితే అమెరికా తమ ఆఖరి మ్యాచ్ ఐర్లాండ్తో జూన్ 14న తలపడనుంది. ఐర్లాండ్ ఇప్పటి వరకు ఆడిన 2 మ్యాచ్ల్లోనూ ఓడిపోయింది. దీంతో అమెరికా ఈ మ్యాచ్ల్లో కూడా ఓడిపోవాలని పాకిస్తాన్ కోరుకుంటోంది. అప్పుడైతేనే పాక్ ముందుకెళ్లే ఛాన్స్ ఉంటుంది.